నా పేరు పగిడి రాములు.
మీరు ఎప్పటి నుంచి పార్టీలో పనిచేస్తున్నారు సార్?
నేను దాదాపు తెలుగుదేశం పార్టీ పెట్టేప్పటి నుంచి మేము తెలుగుదేశం పార్టీకే మాది నేటివ్ లక్కవరం. నేను 70లో ఒంగోలు టౌన్లోకి వచ్చాను. అప్పటి నుంచి మేము పార్టీలోనే ఉన్నాం. తర్వాత పార్టీలో పనిచేస్తున్నాను. నన్ను గుర్తించి అప్పుడు వేదర హరిబాబు గారు టైంలో, ఎమ్మెల్యే గారు అయిన టైంలో నా కౌన్సిలర్ సీటు ఇప్పించారు. నాకు సంబంధించి బాగా అప్పుడు హరిబాబు గారు, మన చైర్మన్ గారు అయినా, ఆయన కాంగ్రెస్ అయినా మంత్రి శ్రీను గారు, హరిబాబు గారు నాకు బాగా సహకరించి దాదాపు అప్పటి రోజుల్లోనే అంటే కౌన్సిలర్గా పోటీ చేసి 96లో కౌన్సిలర్ నేను అయిన తర్వాత ఈ బైపాస్ యువతల పైప్ లైన్లు మాకు మంచినీటి వసతి లేదు. మన ఇక్కడంతా అప్పుడు అభివృద్ధి పెద్దగా లేదు. ప్రతి రోడ్డు బైపాస్ నుంచి సమతానగర్ వరకు ప్రతి రోడ్డు పైప్ లైన్లు, ప్రతి రోడ్డు రోడ్లు వేయటం, వాటర్ లేదు. మున్సిపాలిటీ వాటర్ అప్పుడు సుబ్రహ్మణ్య గారు ట్యాంకీ తోటి పోసేవాళ్ళు. నా పైప్ లైన్లు అప్పటి నుంచి మనం కౌన్సిలర్ అయిన తర్వాత ఈ పైప్ లైన్లు అన్నీ, పైప్ లైన్లు, రోడ్స్ హరిబాబు గారు నాకు అప్పుడు బాగా సహకరించారు. అప్పుడు బ్రహ్మాండంగా పనిచేశా. తర్వాత మళ్ళీ గవర్నమెంట్ మారింది, మేము ఆగిపోయాం. మా గవర్నమెంట్లో మేము బాగా పనులు చేసాం, అన్నీ బాగా చేసాము. కాంగ్రెస్ వచ్చినప్పుడు కూడా ఇక్కడ ఏమి పనులు చేయలే. ఆ రోజు మేము చేసిన పనులే ఇప్పుడు కూడా గుర్తింపు. కౌన్సిలర్ పదవి అయిన తర్వాత మేము అట్లనే పార్టీలోనే కొనసాగుతున్నాం. తర్వాత వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మాకు అసలు ఏమి మమ్మల్ని బాగా ఇబ్బంది పెట్టారు. కనీసం మమ్మల్ని మాకు అక్కడ ఒక బోర్ అనేది ఉంటే Congress party, Telugu YCP party counting రోజే పగిడి రాములు మాజీ కౌన్సిలర్ మామూలు ఇతని టీడీపీ అని ఆ బోర్లు కూడా ఆపేశారు. గత 5 సంవత్సరాల్లో మేము బాగా లాసిపోయాం. మళ్ళీ తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత మళ్ళీ మేము మా పనులు మేము చేసుకుంటున్నాం. తర్వాత జనార్దన్ గారి టైంలో నాకు ఇక్కడ డివిజన్ ప్రెసిడెంట్గా ఇచ్చారు. 38వ డివిజన్ నాది. ఈ 35వ డివిజన్లో మళ్ళీ 2014లో దాదాపు బైపాస్ కాడ నుంచి యువతల జనార్దన్ గారు సహకారంతో
చెప్పండి.
దాదాపు 3-4 డివిజన్లు ఇవి. ఒక్కొక్క డివిజన్కి వచ్చి 2 కోట్ల సిమెంట్ రోడ్లు కానీ ఏఎన్ కానీ డ్రైన్స్ కానీ 2 కోట్లకు చేశారు. అదే మా 38 డివిజన్లో దాదాపు కోటి చిల్లరకి రోడ్లు అన్నీ చేశారు. మాకు జనార్దన్ గారు, దామచర్ల జనార్దన్ గారు, ఆయనకి మా ప్రజల తరఫున నేను ఆయనకు శుభాకాంక్షలు చెబుతున్నాను. మమ్మల్ని మటుకు కార్యకర్తలు బాగానే చూసుకుంటున్నారు. మేము బాగా దగ్గరలో ఉంటాం ఆయనకి. మామూలుగా సార్ని మధ్య అడిగా మొన్న, సార్ నేను 40 సంవత్సరాల నుంచి పార్టీకి పనిచేస్తున్నాను, నేను పార్టీలో ఏదైనా పదవి ఇవ్వమని. సరే ఆయన ఇస్తానని మాట ఇచ్చాడు. ఒక పింఛనే తీసుకోండి సార్. ఆ రోజు పింఛను మామూలుగా వాళ్ళు ఎప్పుడో వాళ్ళు ఇష్టం వచ్చినప్పుడు ఇచ్చేవాళ్ళు. ఇవాళ 1వ తారీఖే ఇస్తున్నారు. పైపెచ్చి నిన్న ఇవాళ 1వ తారీఖు కదా, అధికారులు ఎవరు మామూలుగా ఆదివారం రారు, అందుకని నిన్ననే ఇచ్చేశారు. బ్రహ్మాండంగా చేస్తున్నారు.
ఓకే సార్, ఇప్పుడు
అది ఈ 5 నెలల్లోనే ప్రజలు ప్రతి హామీని అమలు చేస్తున్నారు. మొన్న దీపం పథకం కింద మాకు
సిలిండర్.
సిలిండర్లు ఇచ్చారు. రేపు మళ్ళీ ఉచిత బస్సు పథకం పెడుతున్నారు. ఒకదాని అమ్మంటే 1 by 1 by చేస్తూనే ఉన్నారు. ఇంతకన్నా చేయాలంటే నాకు తెలిసి నాకు దాదాపు నేను 40 సంవత్సరాల నుంచి పార్టీలో ఉన్నాను. నాకు తెలిసి ఇంతకన్నా ఎక్కువ చేసిన వాళ్ళు ఎవరు లేరు. ఒక అభివృద్ధి జరిగిందంటే తెలుగుదేశం పార్టీ. ఎందుకంటే ఇప్పుడు రైల్వే బ్రిడ్జి ఉంది, తెలుగుదేశం పార్టీలో చేశారు. అలాగనే మన బైపాస్ ఉంది, 5 ఓవర్ బైపాస్ ఇక్కడ, అది తెలుగుదేశం గవర్నమెంట్లోనే. 2 చెరువులు ఉన్నాయంటే 2 చెరువులు తెలుగుదేశం గవర్నమెంట్లోనే. నిన్న మన జనార్దన్ గారు వచ్చి మా రైల్వేకి మన కొత్తపట్నం పోవాలంటే ఇదివరకు 2-3, నాకు తెలిసి మేము 3 గంటలు పట్టేది మాకు, అంటే గత అప్పటి నుంచి. ఇవాళ మాకు 10 నిమిషాలు పట్టట్లా, డబల్ రోడ్డు వేసి బ్రిడ్జీలు కట్టాడు. అటాటనే మన ఎమ్మెల్యే గారు అప్పుడు మన కాంగ్రెస్ ఎమ్మెల్యే గారు ఊరికి రోడ్డు లేక మన ప్రిస్ట్ కాలేజీ దగ్గర మామూలుగా ఇద్దరు నలుగురు ముగ్గురు చనిపోయారు పిల్లకాయలు, కాలేజీ పిల్లకాయలు. దాన్ని ఇమీడియట్గా మామూలుగా 2014లోనే మామూలుగా బ్రిడ్జి కట్టి డబల్ రోడ్డు వేశారు కాలేజీ వరకు, ప్రిస్ట్ కాలేజీ వరకు. అలాగనే అన్ని పనులు బాగా చేస్తున్నారు. జనార్దన్ గారు మటుకు బాగా సహకరించి అతనికి ఆయనకి ఎప్పుడు వర్క్ మైండే, ఎవరికేం పని చేద్దామనేది తపనే కానీ రెండో ఆలోచన అనేది ఏమి లేదు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి అటు చంద్రబాబు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, మా జనార్దన్ గారు కానీ ప్రతి కార్యకర్తని పనిచేసిన వాళ్ళు గుర్తింపు చేసి ఇస్తారని ఆశిస్తూ వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, మీ ఛానళ్ళకు కూడా ధన్యవాదాలు తెలుపుతూ నమస్కారం చేస్తాను.